సూర్య ఆన్ స్క్రీన్ మీద ఎంతలా సందడి చేసినా ఆఫ్ స్క్రీన్లో మాత్రం ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీ ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపించదు. బయట ఎయిర్పోర్ట్లో ఎక్కడైనా కనిపించినా కూడా తమ పిల్లలకు మాత్రం ఫోటోలు తీయొద్దంటూ వేడుకుంటాడు. అలా చాలా లో ప్రొఫైల్లో ఉంటాడు సూర్య. కోలీవుడ్, టాలీవుడ్లో సూర్య మార్కెట్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు సూర్య పేరు నేషనల్ వైడ్గా దూసుకుపోతుంది. కంగువ సినిమాతో పాన్ ఇండియా వైడ్గా సూర్య రచ్చ చేయనున్నాడు. సూర్య ప్రస్తుతం తన కొడుకుతో ఉన్న వీడియో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. సూర్య కొడుకు దేవ్ కరాటే బ్లాక్ బెల్ట్ సాధించారట. దీంతో అందరినీ సత్కరించేందుకు ఏర్పాటు చేసిన ఈవెంట్కు సూర్య గెస్ట్గా వెళ్ళినట్టు కనిపిస్తుంది. అక్కడ అందరి పిల్లలతో పాటు తన కొడుకును చూసి సూర్య మురిసిపోయాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతుంది. కొడుకును చూసి గర్వపడుతున్న తండ్రి అంటూ సూర్య మీద నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సూర్య ప్రస్తుతం కంగువ సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నాడు. రీసెంట్గా వదిలిన పోస్టర్ చూస్తుంటే సూర్య ఇందులో డబుల్ రోల్లో కనిపించేలా ఉన్నాడు. గతం, వర్తమానం కలిస్తే భవిష్యత్ ఎలా ఉంటుందనే కాన్సెప్ట్లో శివ ఈ కంగువాను తీసినట్లుగా కనిపిస్తుంది. శివ ఇంతవరకు రొటీన్ మాస్ కమర్షియల్ సినిమాలు తీస్తూ వచ్చాడు. కెరీర్లో మొదటిసారిగా ఆయన ప్రయోగాన్ని చేస్తున్నట్లుగా అనిపిస్తుంది.